Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. మీకు ఈరోజు కాకరకాయ పులుసు చూపించబోతున్నాను. చాలా పాతకాలపు వంట ఇది, చాలామందికి తెలిసే ఉంటుంది. ముందుగా మూకుట్లో నూనె వేసుకున్నాను. కాకరకాయ ముక్కల్ని ఇలా సన్నగా రెండు భాగాలుగా చేసుకోవాలి. మనకు కావాల్సిన విధంగా తరుక్కోవచ్చు ముక్కల్ని. చింతపండు పులుసు, ఉల్లిపాయ ముక్కలు, ఈ ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసేసి వేయించుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. అందులోనూ ఈ కాకరకాయలు మా తమ్ముడు గారి పొలంలో అన్నమాట. చాలా తొందరగా మగ్గిపోతాయి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుందాము, గమ్మున మగ్గుతాయి. ఇంకా నేను ఇలా గిన్నెలకి షిఫ్ట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు అది పోసుకుందాము. కొద్దిగా శనగపిండి కూడా కలిపి పోయాలి. పసుపు, కలిపిన శనగపిండి ఇందులో పోసేసుకోవాలి. అలాగే పోపు పెట్టుకోవాలి. ఇందులో తీపి వేసుకుంటే బాగుంటుందండి. నాకు బెల్లం కంటే పంచదార బాగా అలవాటు, అందుకని 2 చెంచాల పంచదార వేస్తున్నాను. బెల్లం అలవాటు ఉన్న వాళ్ళు బెల్లం వేసుకోండి. ముందుగా జీలకర్ర, ఆవాలు, మెంతులు, అలాగే ఇంగువ. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసుకుని ఒకసారి వేయించేసుకుని కొత్తిమీర కూడా వేసేసాను. వేసిన తర్వాత బాగా మరగనివ్వాలి. అలాగే పోపు పెట్టగానే స్టవ్ ఆఫ్ చేసేసేయకూడదు, బాగా మరగనివ్వాలి. మరిగితేనే రుచి ఉంటుంది పులుసు. నేను ఇదివరకు వేరే వీడియోలో కూడా చెప్పాను. ఈ పులుసు ఇప్పటికంటే సాయంత్రం బాగుంటుందండి. సాయంత్రం కంటే రేపటికి ఇంకా బాగుంటుంది. మనము అంటు చేయకుండా ఎంగిల్ చేయకుండా చేసుకున్నాం అనుకోండి, బయట పెట్టేసి ఉంచినా కూడా ఏమీ పర్వాలేదు, శుభ్రంగా మరుగుతుంది కాబట్టి ఏమీ పాడవుతుందన్న బాధే లేదు. చక్కగా చాలా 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 రుచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి.
చూసారు కదా, ముద్దపప్పు కాంబినేషన్ అండి దీనికి. చక్కగా దోరగా వేయించుకున్న కందిపప్పుని ఉడికించేసుకుంటే ఉప్పు వేసి పసుపు వేసి ఎనిపేసుకోవాలి. అలాగే ఈ పులుసు దీనికి కాంబినేషన్, మా ఇంట్లో ఎక్కువగా కాంబినేషన్స్ తింటారండి, అందుకోసమని ఇది ముద్దపప్పు కాకరకాయ పులుసు చేశాను. మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
ముద్దపప్పు కాకరకాయ పులుసు కాంబినేషను, గోంగూర పచ్చడి, ఉల్లిపాయ. ఆహా, ఏమని చెప్పాలి, స్వర్గానికి అంచుల దాకా వెళ్ళి వచ్చాం, అంత బాగుంది. నేను చేశానని కాదు ఫ్రెండ్స్, ఇలా చెయ్యండి, ఎంత అద్భుతంగా ఉంటుందో మీరే చూడండి. ఓకేనా? తప్పకుండా ట్రై చేయండి, ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. తీపి ఇష్టపడే వాళ్ళు తప్పకుండా తీపి వేసుకోండి, అప్పుడే కాకరకాయ పులుసు చాలా బాగుంటుంది. చూసారా, వెళ్ళిపోతుంది.
నా వీడియోస్ మొదటిసారి చూసేవాళ్ళు పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ప్రెస్ చేశారంటే ఆల్ అని ఆప్షన్ వస్తుంది. అది నొక్కారంటే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you.